మీకు తెలుసా పుట్టుమచ్చలనేటివి ఎలా ఫామ్ అవుతాయని?
ఎవడు తెలుసురా? ఎవడు తెలుసు?
మన బ్రెయిన్లో ఉన్న పిట్యూటరీ గ్లాండ్ అనేది మెలనోసైట్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ MSHని రిలీజ్ చేస్తుంది. ఈ హార్మోన్ అనేది బ్లడ్ ద్వారా ట్రావెల్ అయ్యి స్కిన్లో ఉన్న మెలనోసైట్ సెల్స్ దగ్గరకు వస్తుంది. ఈ సెల్స్ అనేటివి ఈ హార్మోన్ని క్యాప్చర్ చేసుకొని మెలనిన్ అనే బై ప్రొడక్ట్ని రిలీజ్ చేస్తాయి. ఈ మెలనిన్ అనేది బాడీ మొత్తం ట్రావెల్ అయ్యేసి స్కిన్ యొక్క గ్లోలో ఉపయోగపడుతుంది. ఈ ప్రాసెస్లో మన పేరెంట్స్ నుంచి మోల్కు సంబంధించిన DNA ఏదైతే ఉందో ఈ ప్రాసెస్ జరగడానికి బదులుగా ఈ సెల్స్ అన్నిటినీ ఒకచోట క్లస్టర్స్గా ఫామ్ చేస్తుంది. అదే మనకు పుట్టుమచ్చలా కనిపిస్తుంది. ఇంతకీ మీకు అర్థమైందో లేదో కామెంట్ చేసి చెప్పండి.
నాకు అర్థం కాలేదు సార్.